Hello hi అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మన ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ అలానే యూట్యూబ్లో ఫాలో అవుతున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ముందుగా అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి. మనం వచ్చేసి ఈరోజు ఏదైతే ఉందో కొర్లగొంది గ్రామంలో ఉన్నాం, బళ్ళారి డిస్టిక్ బళ్ళారి తాలూకా. ఏదైతే ఉందో ఇప్పుడు కొర్లగొంది గ్రామంలో వచ్చేసి రైతు పేరు, మీ పేరునా?
పాలాక్ష రెడ్డి.
పాలాస్ రెడ్డి. పాలాస్ రెడ్డి గారు, మీరు వచ్చేసి ఎన్ని ఎకరాలు మిరప సాగు చేస్తూ ఉన్నారు?
ఈ సంవత్సరం పది ఎకరాలు సాగు చేసాము.
ఓకే, ఇప్పుడు ఇంతకుముందు
నిరుడు ఫిఫ్టీన్ ఎకర్స్ వేసాము.
పోయినసారి పదిహేను ఎకరాలు వేశారు. ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది మీకు మిరపలో?
పదిహేను ఎకరాలు, దాదాపు ఇరవై రెండు సంవత్సరాలు.
ఇరవై రెండు సంవత్సరాల నుంచి వేస్తూ ఉన్నారు. అయితే మీకు వచ్చేసి మెటాఎక్స్ అనేది మీరు తీసుకున్నారు, స్ప్రే చేసుకున్నారు. యాక్చువల్గా అంటే ఈ మెటాఎక్స్ చేసుకుని ఈ రోజుకి ఎన్ని రోజులు అయింది?
ఈ రోజుకి ఏడో రోజులు ఏడు రోజులు.
ఏడు రోజులు అవుతుంది. భూమిత్ర ఆర్గానిక్స్ వల్ల మెటాఎక్స్ గురించి మనం మీ దగ్గరికి రావడం కూడా జరిగింది.
అవును,
అయితే దీని రిజల్ట్ ఏంటి? మీరు ఒకటి డబల్ ఫైవ్ త్రీ వన్ ఉంది, ఒకటేమో డబ్బీ ఉంది, ఒకటి రెండు మూడు రకాల టూ జీరో ఫోర్ త్రీ కూడా ఉంది. దీంట్లో అక్కడక్కడ గ్యాప్ మొక్కలు కూడా వేసుకున్నారు. ఎలా పనిచేసింది ఏడు రోజుల వ్యవధిలో? దానికి మేము చెప్ మాకు తెలిసింది వేరు, మీకు ఎలా పనిచేసిందో చెప్పండి.
ఇది స్పెసిఫిక్గా చెప్పాలంటే ఇది సీడ్ వెరైటీకి బాగా రెస్పాన్స్ ఉంది, రిజల్ట్ కూడా నెంబర్ వన్ కనిపిస్తుంది.
హైబ్రిడ్ రకాల్లో ఓకే
ఇది టూ జీరో ఫోర్ త్రీకి సీడ్ వెరైటీకి బాగా మంచి రిజల్ట్ ఉంది.
ఓకే
ఇది ఏంటంటే ఇది డెబ్బై రకానికి ఒక్కసారికి మాత్రం క్లియర్ కాదు, ఆల్మోస్ట్ కొత్త చిగుర్లు బాగానే వచ్చింది.
డబ్బీ బ్యాడికి కూడా కొత్త చిగురులు అయితే వచ్చింది, కానీ క్లియర్కి ఒక్కసారికి కాదు అంటారు.
ఆ కొత్త చిగురు కాదు,
ఓకే, ఒకసారి కొడితే క్లియర్ కాదు, కానీ రెండోసారి చేసుకుంటే కూడా క్లియర్ అవుతుంది లేదా?
ఇందులో జంప్ జంప్ కలుగు కలు మిక్స్ చేసి కొట్టాము.
ఓకే, దీంట్లో జంపు మిక్స్ చేసుకొని కొట్టారు.
Combination Meta X jump combination seven days back వేసాము.
okay okay ఓకే,
అప్పటికిప్పటికి తేడా మాత్రం కనపడుతుంది.
తేడా గమనిస్తున్నారు కదా.
తేడా గమనిస్తున్నాను, పర్వాలేదు, కనపడుతుంది.
ఓకే, పర్వాలేదు. ఇప్పుడు మీరు చెప్పింది డబ్బీ బ్యాడిగి మీద సెవెంటీ పర్సెంట్ క్లియర్ అయిందో, ఒక ఎంత ఎంత శాతం పోయి ఉంటుంది?
ముందుకి ఇప్పటికి కంపేర్ చేస్తే ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ చిగుర్లు మాత్రం ఇచ్చుకున్నాయి, పర్లేదు.
ఓకే, నల్లి
నల్లి ఆల్మోస్ట్ కింద ఎర్ర ఎరుపు రంగు వచ్చేది తగ్గింది.
ఎరుపు రంగు వచ్చేది తగ్గింది, నీట్గా స్టార్ట్ అవుతున్నాయా?
కొత్త చిగుర్లు ఒక మీడియంగా బాగా వస్తున్నాయి.
స్టార్ట్ అవుతు మీడియంగా వస్తున్నాయి. ఇప్పుడు ఈ త్రిప్స్, మైట్స్, దోమ కానీ ఇవన్నీ పోయినాయా?
కంపారిటివ్లీ ఇది సీడ్ వెరైటీకి బాగానే పనిచేసింది.
సీడ్ వెరైటీ మీద స్పీడ్గా ఉంది వర్త్, వర్త్ అయితే సీడ్ వెరైటీ మీద స్పీడ్గా ఉంది.
స్పీడ్గా ఉంది,
ఒకసారి ఇట్లా చూపియనా? ఇప్పుడు ఈ ఇది వచ్చేసి డబల్ ఫైవ్ త్రీ వన్ రకము, ఈ వెరైటీ మీద అయితే స్పీడ్గా ఉంది వర్క్.
స్పీడ్గా ఉంది,
ఏదైతే ఉందో డబ్బీ రకాన్ని మీద కొంచెం స్లోగా ఉంది. అంటే దానికి ఎక్కువ ముదురు వస్తుందనా ఎందుకు అనేది కూడా చెప్పాలా మీరు.
స్లోగా ఉంది.
ఇప్పుడు స్లోగా ఉందంటే మందు ఫలితం లేదా, లేదా ఆ రకమే అట్లనా ఏంటి? ఈ మెటాఎక్స్కి దానికి సంబంధం మామూలుగా ఇప్పుడు అన్ని మందులు కొడితేనే అదే రకంగా ఉంటుందా, అది కూడా చెప్పాలా?
లేదు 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 లేదు.
ఏ మందులు కొడితేనే కూడా అట్లే ఉంటుందా, ఏదైనా చెప్పండి.
ఇప్పుడు కెమికల్ కూడా కొట్టాము ఇంతకుముందు, సుమారు సార్లు వేరే వేరే కంపెనీ కెమికల్ కూడా ట్రై చేసాము. Comparatively Meta X little bit better than okay, కెమికల్ కంపేర్ చేస్తే పర్వాలేదు.
ఆ.
ఆ కెమికల్ స్ప్రే చేసినా కూడా ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఏం క్లియర్ కాలేదు.
ఓకే, కెమికల్ స్ప్రే చేసినా క్లియర్ కాలేదు, పని చేయలేదు.
ఇది డ్యామ్ షూర్, ఇది పని చేయలేదు,
కానీ దాంతో పోల్చుకుంటే ఈ భూమిత్ర ఆర్గానిక్స్ మెటాఎక్స్ మాత్రం
పర్వాలేదు. Seventy to eighty percent chemical compare చేస్తే వర్త్, వాడుకోవచ్చు, ఖచ్చితంగా వాడుకోవచ్చు.
okay, దానికన్నా ఇది వర్తబుల్ ఖచ్చితంగా చెప్పొచ్చా? ఇప్పుడు మీ ఏరియాలో వేల ఎకరాలు బళ్ళారి సరౌండింగ్లో వేల ఎకరాలు మిరపనే విస్తీర్ణం.
కొన్ని వేల ఎకరాలు,
ఎందుకంటే ఇప్పుడు జస్ట్ మొక్కజొన్న మాత్రమే ఈ సంవత్సరం పడింది, కానీ లేదంటే ఆ మొక్కజొన్నని పడిన ప్లేస్లో కూడా మిరపనే. అయితే దీన్ని మీరు ఏదైతే ఇంతకుముందు కంటిన్యూషన్గా కెమికల్ వాడుకుంటా వచ్చారు, ఈ భూమిత్ర ఆర్గానిక్స్ వల్ల మీరు ఏడు ఎకరాలకు దీన్ని స్ప్రే చేసుకున్నారు కదా, దానికి దీనికి వ్యత్యాసం కెమికల్స్తో పోల్చుకుంటే ఇది ఎంత శాతం ఆ రిజల్ట్ మీకు పక్కా పనిచేస్తుందని చెప్పగలరు?
ఏడు ఎకరాలు చేశాను. ఒక్క రౌండ్కి మాత్రం sixty to seventy percent result కనపడుతుంది.
ఓకే, త్రిప్స్ మైట్స్ ఇవన్నీ క్లియర్ అవుతూ మళ్ళీ జంప్ వేసుకున్నామంటే బ్లాక్ త్రిప్స్ కూడా పోతుంది,
ఆ బ్లాక్ త్రిప్స్ ఇప్పుడు అప్పటికిప్పటికి కొద్దిగా తగ్గింది,
తగ్గింది. నేను యాక్చువల్గా అంటే దీంట్లోకి మీరు అక్టారా కానీ ఫాస్మేట్ కానీ వేసుకోమని చెప్పా, అయినా మీరు బ్లాక్ త్రిప్స్ ఎక్కువ ఉంది భాస్కర్ నాయుడు దీంట్లో జంప్ వేసుకుంటానని కూడా చెప్పారు మీరు. ఇప్పుడు దానికి దీనికి వ్యత్యాసం అవుతుందిగా,
క్లియర్ కట్గా కనపడుతుంది, వ్యత్యాసం మాత్రం కనపడుతుంది.
క్లియర్ కట్గా కనిపిస్తుంది. మిగతా ఇప్పుడు ఏదైతే ఉందో డబ్బీలో, ఇప్పుడు దీంట్లో ఎట్లుంది మరి? డబ్బీదే పక్కన పెట్టేసేయండి, కెమికల్ కన్నా దీన్ని ఇది పనిచేస్తుందని డబ్బీ రకంలో చెప్పారు, దీని మీద ఎట్లా పనిచేసింది చెప్పండి. ఇప్పుడు ఇది హైబ్రిడ్ కదా,
ఈ సీడ్ వెరైటీ ఆ హైబ్రిడ్ ఈ సూపర్ టెన్ కానీ డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ దీనికి టూ జీరో ఫోర్ త్రీకి దీని వర్క్ ఒక చాలా వరకు బెటర్గా కనపడుతుంది,
టూ జీరో ఫోర్ త్రీ కానీ అంటే ఇప్పుడు ఏదైతే డబ్బీ బ్యాడిగికి దీనికి దీనికి రిజల్ట్ ఎంత శాతం చెప్పగా స్పీడ్గానే కనిపించడం కాకుండా ఎంత ఎంత పర్సెంటేజ్ గమనించారు మీరు రిజల్ట్?
స్పీడ్గా కనపడుతుంది. నైంటీ పర్సెంట్ మనం గమనిస్తాం కెమికల్ కంపేర్ చేస్తే.
అది కెమికల్తో పోల్చుకుంటే నైంటీ పర్సెంట్,
ఆ కెమికల్కి ఆల్టర్నేటివ్గా దీన్ని వాడచ్చు,
కెమికల్ వాడకుండా దీన్ని వాడితే మాత్రం నైంటీ పర్సెంట్ రిజల్ట్ వాడుకోవచ్చు.
ఆ ఆల్టర్నేటివ్గా వాడుకోవచ్చు దీన్ని.
ఓకే ఓకే, అంతేలే, మనం కంటిన్యూషన్గా దీన్నే కొట్టాలని చెప్పం కానీ మార్చి మార్చి ఎలాగో కొడతాం కానీ దానితో పోల్చుకుంటే ఇది బెటర్ అంటారు, అది వాస్తవమేనా?
పర్వాలేదు, వాస్తవం.
ఓకే, హైబ్రిడ్లో ఈ రకంగా ఉంది, అదే డబ్బీ రకానికి వచ్చేసరికి సెవెంటీ పర్సెంట్ వరకు వర్తబుల్, కానీ దాంట్లో కూడా కెమికల్స్తో పోల్చుకుంటే ఇదే వర్త్ అనిపించింది అక్కడ కూడా నీకు.
వర్త్ అనిపిస్తుంది. ఇప్పుడు హై ఈ బ్యాడిగి రకానికి ఏంటంటే అది కొద్దిగా మెత మెతక వెరైటీలు, అంటే రెసిస్టెన్సీ తక్కువ.
ఓకే, బ్యాడిగి కూడా అక్కడే ఉంది కదా, చూపించండి ఒకసారి వీడియో దాంట్లో. రెసిస్టెన్స్ అవును ఖచ్చితంగా అది. ఓకే,
ఇప్పుడు కారం కాయల వెరైటీకి దీనికి మనం
అది కూడా నీట్గా అయిందిలే, నీటికి కాలేదని ఏం కాదు కానీ నీట్గా అయింది అయినటివి.
అయ్యింది
మిగతా చాలా కొన్ని చోట్ల మిగిలిపోయింది, అది కొన్ని చోట్ల మిగిలింది కూడా ఉంది. ఎట్లా అంటే కొన్ని చోట్ల ఈ రకంగా కూడా ఉందండి, ఇక్కడ కూడా చూపియాను ఒకసారి, ఇక్కడ కూడా చూపి. ఇంక ఇప్పుడిప్పుడు విప్పారుతా ఉంది కొన్ని చోట్ల, కొన్ని మొక్కలు నీట్గా అయినాయి అయినటివి కూడా, కొన్ని చోట్ల ఏమి ఇట్లా కూడా ఉంది, లేదని చెప్పకూడదు. మీరు అన్నట్లు ఏదైతే ఉందో ఇలాంటి డబ్బీ రకంలో వచ్చేసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు క్లియర్ చేసుకోవచ్చు, కానీ ఒక్కసారితో పోదు ఇది, అంతే కదా.
లేదు, ఒక్కసారికి ఇది కాదు, ఏది పోదు
ఈ రకంగా అయితే ఖచ్చితంగా ఏది ఏదైనా కొట్టు పని చేయదు తొందరగా, ఇది వాస్తవం.
లేదు.
ఓకే డన్.
క్లైమేట్ క్లై మెయిన్ అంటే క్లైమేట్ సపోర్ట్ ఉండాలా, దానికి తోడుగా ఇలాంటివి మార్చి మార్చి కొడుతుంటే రిజల్ట్ మనము
ఓకే, యాక్చువల్గా అంటే డబ్బీ రకంలో మాత్రం ఒక మందుతో పో పోయేదైతే కాదు, తొందరగా అయితే రికవర్ అవుతుంది.
ఏ మందు కొట్టినా పోదు, రికవరీ కాదు.
అదే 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 ఉన్నది ఉన్నదే చెప్పారు మీరైనా, ఎందుకంటే ఆవాస్ మనం ఏదో సృష్టించుకొని చెప్పకుండా ఉన్నది మాట్లాడడమే కరెక్ట్ అది.
నేను ఇప్పుడు వాడాను కాబట్టి చెప్తున్నాను. ఏ ప్రొడక్ట్ గురించి ప్రమోషన్కి ఏమో నేనేం నేను వీడియో చేయట్లేదు, నేను రైతు కదా.
అవునవును అవును అవును, అవునవును, హండ్రెడ్ పర్సెంట్ అది, హండ్రెడ్ పర్సెంట్ అది. ఓకే
మీ పైన నమ్మకానికి దీన్ని వేసాము. సీడ్ వెరైటీకి మట్టుకు మట్టుకు నంబర్ వన్ ఉంది,
ఓకే ఈ హైబ్రిడ్ రకాల రకాలకి ఇప్పుడు డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ, నెంబర్ ఫైవ్ కానీ, టూ జీరో ఫోర్ త్రీ కానీ, ఈ కారం రకాలకు కానీ దేనికైనా చేసుకోండి, హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ పక్కా రిజల్ట్, వర్తబుల్.
వర్తబుల్ ఇది.
అదే డబ్బీ రకాలు ఇప్పుడు కడ్డీ బ్యాడిగి అంటారు, డబ్బీ బ్యాడిగి అంటారు, ఇప్పుడు ఏదైతే ఉందో సర్పన్ బ్యాడిగి అంటారు, అట్లాంటి వాటికి మాత్రం ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ పనిచేస్తుంది అంటారు.
దీనికి అడిషనల్గా మనం ఏదో జంప్ కానీ ఒబెరాన్ కానీ కొద్దిగా ఏదో మార్చి మార్చి చేసుకుంటే రిజల్ట్ మనము చూడగలము.
ఓకే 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 అయితే దీన్ని అయితే ప్రతి రైతుకు చెప్పొచ్చు కదా, వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు కదా.
వాడుకోవచ్చు, యూజ్ చే స్ప్రే చేసుకోవచ్చు, ఏం ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు మా తరపున సపోజ్కి నేను డైలీ వీడియోలు చేస్తూ ఉంటాను, చూస్తూ ఉంటారు మీరు. ఇప్పుడు దీని ఇప్పుడు మీరు చెప్పింది కూడా యూట్యూబ్లో పెడతా ఉంటాను, అవతల చూసేటి వాళ్ళకి నమ్మకమైన దీన్ని వాడుకోదగ్గ మందులేనా ఇవి?
వాడుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు.
వాడుకోవచ్చు కదా, ఏమీ ఇబ్బంది లేదు. ఇదండి రైతన్న మాటలు విన్నారు కదా, ఏదైతే ఆయన చెప్పాడో డబ్బీ రకంలో వచ్చేసి ఖచ్చితంగా, ఎందుకంటే ఆ రకం అనేది రెసిస్టెన్సీ పవర్ చాలా తక్కువ, ఏదైనా తొందరగా వచ్చింటే ఏంటి దాని లక్షణం అంటే తొందరగా పోదు. ఒక నల్లి వచ్చినా, దోమ వచ్చినా, ముడత వచ్చినా తొందరగా రికవర్ అయ్యే లక్షణం దాని దగ్గర ఉండదు. అటువంటి టైంలో కూడా ఇది భూమిత్ర ఆర్గానిక్స్ మెటాఎక్స్ చేసుకుంటే సెవెంటీ పర్సెంట్ క్లియర్ అయింది, మిగతా థర్టీ పర్సెంట్ అయితే నిలబడింది. దానికి కూడా దానికి ఎట్లా ఉంటుందంటే నెక్స్ట్ మళ్ళీ అదర్ కెమికల్స్ ఎలాగో చేసుకుంటాం కాబట్టి క్లియర్ అవుతుందని చెప్పడం జరిగింది. అదే హైబ్రిడ్ రకానికి వచ్చేసరికి డబల్ ఫైవ్ త్రీ వన్ రకానికి వచ్చేసరికి హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ క్లియర్ అయ్యి క్లియర్ అయిందని కూడా చెప్పాడు. ఎందుకంటే ఇన్ని రైతున్నారు, మనమేమి ఏదో మాటలు చెప్పకుండా రైతన్న నోట చెప్పిన మాటలే నేను కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఇది దీని రిజల్ట్. దీనికి వచ్చేసి మీకు అధికంగా బ్లాక్ త్రిప్స్ ఉంటే జంపు లేదా పోలీస్ వేసుకోండి. లేదు ఏదైతే ఈ తోట మాదిరిగా నీట్గా ఉందనుకుంటే మీ తోటలో నల్లి, త్రిప్సు, మైట్స్ పోతూ దోమ పోతూ క్లియర్గా రావాలంటే జస్ట్ ఫాస్మేట్ అయినా లేదన్నా అక్టారన్నా జస్ట్ చాలా అంతే. చూడండి, మీరు ఎవరికైనా రైతుకు ఒకవేళ మెటాఎక్సే చెప్పాలనుకుంటే దీ ఇట్లా ఉన్న తోటలకు మాత్రం జంపు లే ఏది అక్టారా లేదా ఫాస్మేట్ చాలు, ఎక్కువ కాస్ట్ అవసరం లేదు.
అవును అవును
ఎందుకంటే ఇదే రైతుకి పదహైదు వందల రూపాయలు పడుతుంది, దాంట్లోకి ఫాస్మేట్ వేసుకుంటే ఒక మూడు వందలు లేదా అక్టారా వేసుకుంటే ఒక మూడు వందల్లో పోద్ది, లేదు జంప్ వేసుకోవాలంటే ఎనిమిది వందలు అయ్యిద్ది.
అవుతుంది.
అట్లాంటప్పుడు రైతుకి నష్టం చేయకుండా మనకి ఎలాగో ఆరు రోజులకు ఒకసారి కొడతాడు ప్రతి రైతు కూడా.
ఇప్పుడు పెట్టుబడి రాను రాను ఎక్కువ అవుతుంది అనుకుంటే మీరు చెప్పిన లెక్క ఫాస్మేటో లేదంటే అందులో క్యాప్కాడిస్ అక్టర్ ఏదో ఒకటి కాంబినేషన్ వేసుకుంటే రిజల్ట్ మనము.
ఆక్టారా ఏదో ఒకటి మార్చేసుకుంటే సరిపోతుంది. అదే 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 కానీ అటువంటి రకానికి డబ్బీ రకానికి మాత్రం జంప్ వేసుకోవడమే బెటర్, అంతేగా, అది వాస్తవమే కదా.
అవును, అది ఒక నోవెల్ ఇన్సెక్టిసైడ్, అదేం దాంట్లో బెటర్.
దానికి మాత్రం ఖచ్చితంగా జంప్ వేసుకోవడమే బెటర్. ఇదేనండి వీడియో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, thank you.